1000 మాటల కంటే కూడా ప్రభావం చూపేటటువంటి అంశం. మరీ ముఖ్యంగా రాతి గుండెల్ని కూడా పిండేసేటటువంటి అంశం అదే మరణం. ఒక నిశ్శబ్ద గుణపాఠం. ఈ జీవితం ఏదైతే ఉందో ఇది ఎక్కడైతే ఎండ్ అయిపోతుందో, ముగిసిపోతుందో దానినే మరణం అని తెలియజేయడం జరిగింది. ఎవరికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రతి ఒక్కరూ కూడా మరణానికి తల వంచవలసిందే. వారు ఎవరైనా సరే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రాణమున్న ప్రతి ప్రాణి కూడా మరణం యొక్క రుచి చూడవలసిందే. సృష్టికర్త Allah తఆలా తెలియజేస్తున్నాడు, కుల్లు నఫ్సిన్ జాయికతుల్ మౌత్, పుట్టినటువంటి ప్రతి ప్రాణి కూడా మరణం యొక్క రుచి చూడవలసిందే. Allah అక్బర్. అలాంటి విషయం ఈ మరణం. మరి ఈ మరణం కేవలము మనుషులకి జిన్నులకి మాత్రమే కాదు, ఈ ప్రపంచంలో ఉన్న పక్షులు, జంతువులు, అలాగే ఎన్ని రకాల జీవరాశులు ఉన్నాయో ప్రతి ప్రాణి కూడా మరణం యొక్క రుచి చూడవలసిందే. Allah అక్బర్. మరణం అనే విషయము మిగతా జీవరాశులకి పెద్ద విషయము కాదు, విశేషము కాదు. ఎందుకని? వాటికి మరణం తర్వాత మరొక జీవితం ఏమీ లేదు. వారు ఈ ఇహలోకంలో చేసినటువంటి కర్మలకు మంచి ప్రతిఫలం, చెడు ప్రతిఫలం ఇలా ఏమీ లేదు. కానీ మనుషులకి మాత్రము చాలా ముఖ్యమైన విషయం. ఎందుకని? ఈ ఇహలోక జీవితంలో ఏవైతే కర్మలు మనం చేశామో ఆ కర్మలకు మంచి కర్మలైతే మంచి ప్రతిఫలం, చెడ్డ కర్మలైతే చెడ్డ ప్రతిఫలం తప్పకుండా మనం తీసుకోవాలి. కాబట్టి ఈ మనుషులకు చాలా ముఖ్యమైనటువంటి విషయం. ముఖ్యంగా రెండు విషయాల్ని మనం పరిశీలన చేసినట్లయితే సర్వసాధారణంగా అందరూ అనుకుంటూ ఉంటారు, అదేమిటి అంటే మరణం వచ్చేసింది అంటే ఇంకా సమాప్తం అయిపోయింది అని. కానీ మనుషుల జీవితం అలా కాదు. మరణం అయిపోయింది అంటే మరొక జీవితం ప్రారంభమైంది. మరణము ముగింపు కాదు, మరొక జీవితానికి ప్రారంభం అన్న విషయాన్ని సాధారణంగా మనము మర్చిపోతుంటాము. ఆ తర్వాతి విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే మనిషి యొక్క జీవితంలో సహజంగానే ఒక గుణం ఉంది. మనము ఎక్కువగా జీవించాలి జీవించాలి అనే ఆశలోనే మానవులందరూ కూడా ఈ యొక్క నైజం అనేది ఇమిడి ఉంటుంది. సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో తెలియజేస్తున్నాడు, 2వ అధ్యాయం సూర్య బఖరా 96వ వాక్యంలో,
యవద్దు అహదుహుం లౌ యుఅమ్మరు అల్ఫసన.
మీలోని ప్రతి ఒక్కరూ కూడా 1000 సంవత్సరాలు జీవితం గడపాలని కోరుకుంటుంటారు. ప్రతి ఒక్కరికి కూడా సాధ్యమైనంత ఎక్కువగా జీవితం గడపాలి అన్న ఆలోచన.
మనుషుల మనము పని చేస్తూ చేస్తూ అలసిపోతూ ఉంటాము, కానీ జీవించి జీవించి అలసట అనేది రానే రాదు. అల్లాహు అక్బర్. మనకు జీవించి జీవించి ఎప్పుడు కూడా అలసిపోము. చాలా ఎక్కువగా బ్రతికేసాంలే, ఎలాగైనా చనిపోదామని అనుకుంటామా? అనుకోము. ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా జీవితం గడపాలన్న ఆలోచనలో ఉంటాము. నూహ్ అలైహిస్సలాంకి దొరికినట్టు 950 సంవత్సరాలు దొరికినప్పటికీ ఇంకా బ్రతకాలి అన్న ఆలోచన మనలో ఉంటుంది సోదరులారా. ప్రతి ఒక్కరు కూడా హల్మి మజీద్ హల్మి మజీద్, ఇంకా కావాలి ఇంకా కావాలి అన్న ఆలోచనలే ఉన్నాము. కాబట్టి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అబూ హురేరా రజియల్లాహు అన్హు వారి కథనం, బుఖారీ యొక్క హదీస్, లా యజాలు కల్బుల్ కబీరి షబ్బం ఫిస్నతైన్. మనిషి వృద్ధుడైపోయినప్పటికీ రెండు విషయాల్లో ఇంకా అతని మనస్సు యవ్వనంలోనే ఉంటుంది. అల్లాహు అక్బర్. మనిషి తన రెండు కాళ్ళు సమాధిలో వేలాడదీశాడు. ఈ రోజా రేపా చనిపోయేది అనే స్థితిలో ఉన్నప్పటికీ కూడా తన మనసులో రెండు విషయాలు ఇంకా యవ్వనంలోనే ఉంటాయి. ఏమిటా రెండు విషయాలు? ఫీ హుబ్బుద్ దునియా వతులిల్ ఆమాల్, ఎక్కువగా సంపాదించాలి, ఇంకా కావాలి అన్న ఆలోచన, ధనం యొక్క ప్రేమ వ్యామోహము, ఇంకా దీర్ఘకాలిక ఆశ, ఇంకా బ్రతకాలి, ఎలాగైనా బ్రతకాలి, ఆ డాక్టర్ కాకపోతే ఈ డాక్టర్, ఈ డాక్టర్ కాకపోతే వేరొక డాక్టర్, ఎక్కడికైనా వెళ్ళాలి, ఉన్న రోగాన్ని తగ్గించుకోవాలి, ఎక్కువగా బ్రతకాలి అన్న ఆశ ప్రతి మనిషి వృద్ధుడైపోయినప్పటికీ అతని మనసులో ఈ రెండు కోరికలు ఇంకా యవ్వనంలోనే ఉంటాయి సోదరులారా. Allah.